అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు అందమైన స్త్రీ వల్ల మీకు ధనలాభం కలుగుతుంది. ఇంకా రోజు మధ్యలో మీకు పెద్ద శుభవార్త కూడా అందుతుంది. మీకు ఆ శుభవార్త అందుతుందని మీరు కల్లో కూడా ఊహించుండరు. కానీ మీ అదృష్టం వల్ల మీకు ఆ శుభవార్త అందుతుంది. ఇక కెరీర్ పరంగా చూస్తే వ్యాపారం పెరుగుతుంది. నిర్వహణ ఈరోజు అలంకరించబడుతుంది. పోస్టు ప్రతిష్ట పెరుగుతుంది. ప్రయాణం సాధ్యమే. ఇక ధనలాభం విషయంలో వివిధ సందర్భాల్లో వేగంగా మీరు ఈరోజు వేగాన్ని కొనసాగిస్తారు. పెద్దలను మీరు ఈరోజు మరి గౌరవిస్తారు. దినచర్య బాగా ఉంటుంది. సమావేశంలో చొరవ ఉంటుంది. వృత్తి క్రియాశీలతలను చూపుతుంది. కావలసిన ఫలితాల ద్వారా ఉత్సాహవంతంగా ఉంటారు. ఈరోజు రిస్క్ తీసుకోవడం జరుగుతుంది. సృజనాత్మకత గల పనుల మీద మీకు దృష్టి ఉంటుంది. మంచి కావలసిన ఫలితాల ద్వారా ఉత్సాహవంతంగా ఉంటారు. ఈరోజు రిస్క్ తీసుకోవడం మీద ఎక్కువగా దృష్టి ఉంటుంది కాబట్టి జాగ్రత్త. ప్రదర్శన ప్రకారం చూసినట్లయితే వస్త్రధారణపై మీకు ఈరోజు ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. లావాదేవీలలో సౌకర్యవంతంగా ఉంటారు. సామరస్యం ఉంటుంది. మరి అందరిని ఆకట్టుకుంటారు. సంబంధాల ప్రయోజనాన్ని పొందుతారు. లాభాల అవకాశాలు పెరుగుతాయి. సమతుల్యతను కొనసాగిస్తారు. ప్రణాళికలను కొనసాగిస్తారు. ప్రేమ స్నేహం విషయంలో భావోద్వేగ సంబంధాలలో సౌకర్యవంతంగానే ఉంటారు. స్నేహం అంచనా ఉంటుంది. మనసు సంబంధాల్లో సహకారాన్ని నిర్వహిస్తుంది. కుటుంబంపై విశ్వాసం పెరుగుతుంది. అతిథులు ఇంటికి రావచ్చు. మానసికంగా బలంగా ఉంటారు. బాధ్యతాయుతంగా మాట్లాడతారు. సంబంధాల్లో ఆనందం ఉంటుంది. ప్రియమైన వారిని కలవడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఆరోగ్య విషయంలో మీరు చూసినట్లయితే పరిస్థితులు సానుకూలంగా ఉంటాయి. శుభ సమాచారం అందుతుంది. ఆరోగ్య సమస్యలు అధిగమించబడతాయి. ఆహారంపై శ్రద్ధ చూపుతారు. ఉత్సాహం, ధైర్యం మీలో పెరుగుతుంది. వ్యక్తిత్వం ఈరోజు అధిగమించబడుతుంది. అన్ని వ్యక్తిత్వ పరంగా చూస్తే సమస్యలు అధిగమించబడతాయి. ఆహారంపై శ్రద్ధ పెరుగుతుంది. ఉత్సాహం, ధైర్యం పెరుగుతుంది. వ్యక్తిత్వం అలంకరించబడుతుంది. లేత గులాబీ రంగు దుస్తులను దానం చేయటం ద్వారా, శివశంకర్ను ఆరాధించటం, జలాభిషేకం చేయటం ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది. అన్ని పరిస్థితులు కూడా మంచి సానుకూలంగా మారిపోతాయి. లక్కీ సంఖ్య రెండు. లక్కీ కలర్ అయితే మరి బ్లాక్.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.